ఈ రోజున సింపుల్గా ఒక మాట మీరు ప్రశ్నించుకోండి మనస్ఫూర్తిగా. నీ ఆశలన్నీ గతించిపోతున్నాయి, నీ కోరికలన్నీ గతించిపోతున్నాయి, నీకు మంచి దినాలు గతించిపోతున్నాయి అంటే నీలో ఏముందో నీకు అర్థమైపోయి ఉంటుంది. ఇప్పటికి లోకము నీలో ఉంది, అది చేస్తున్నావు కాబట్టి నీ మంచి రోజులు, మంచి దినాలు, లేక ఆశీర్వాదకర దినమాలు, లేక శ్రేష్టమైన రోజులు నీకు రాకుండా గతించిపోతున్నాయి. ఒకవేళ మంచి దినములు వస్తున్నాయి అంటే నీలో దేవుని చిత్తం. అందుకనే ఇప్పుడు సరి చేసుకుందాం. నీ మంచి దినాలు ఒకవేళ జరగట్లేదా, మంచి దినాలు ఒకవేళ చూడట్లేదా, నీలో ఏ లోకం ఉందో, లోకంలోని ఏ అలవాటు నీలో ఉందో మనస్ఫూర్తిగా ఒప్పుకో, మనస్ఫూర్తిగా అది కడుక్కో. ఈరోజే ప్రారంభం కాబోతుంది. నీలో ఇప్పుడు ఏది లోకాన్ని గుండా వెళ్తున్నావో నీ మనస్సును అడిగితే, ఇప్పుడు ప్రార్థనలో నీ మనసాక్షిని అడిగితే, నువ్వు లోకాన్ని ఏ విషయంలో అనుసరిస్తున్నావో అది అడిగితే నీ మనసాక్షి సూటిగా వచ్చి చెప్పేస్తుంది, ఇదిగో ఈ విషయంలో నువ్వు లోకాన్ని అనుసరిస్తున్నావు, ఇదిగో ఈ ఈ విషయంలో లోకంతో వెళ్తున్నావు, ఇదిగో ఈ విషయంలో లోకంతో వెళ్తున్నావు అని చెప్తే, ఆ చెప్పిన మరో క్షణం నువ్వు దేవుని మందిరంలో ఒప్పుకుని ప్రార్థన చేస్తే నువ్వు దేవుని చిత్తంలోకి వస్తావు. దేవుని చిత్తంలోకి వచ్చిన మరుక్షణమే నీ ఆశలన్నీ సిగురిస్తాయి, నీ కోరికలన్నీ సిగురిస్తాయి, నీకు మంచి దినాలు ప్రారంభించబడతాయి, దీవెనకరమైన దినములు ప్రారంభించబడతాయి. అది చిగురు పట్టు నీలో మార్పు రావాలి. అట్టి కృప దేవుడిచ్చును గాక.